Welcome to my YouTube channel Ramesh online. ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ మరియు ఈ ఫైలింగ్ సమాచారం. రిటైర్మెంట్ సమయంలో వచ్చే మొత్తాలను ఈ ఫైలింగ్లో చూపాలా అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ఈ ఫైలింగ్లో చూపించాలా, చూపించిన అవసరం లేదా? రిటైర్మెంట్ అయ్యేటప్పుడు లేదా అయిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. అది ఏ ఆర్థిక సంవత్సరంలో ఖాతాకు జమ అయితే ఆ ఆర్థిక సంవత్సర ఆదాయంగా పరిగణించి రిటర్న్స్ను ఫైల్ చేయాలి. అయితే పన్ను తగ్గుతుందనుకుంటే పాత ఆర్థిక సంవత్సరానికి చెందిన కొన్ని బకాయిలను పాత ఆర్థిక సంవత్సర ఆదాయంగానే చూపిస్తూ పాత రిటర్న్స్ను రివైజ్ చేసుకొని కూడా ఈ ఫైలింగ్ని చేసుకోవచ్చు. అయితే రిటైర్మెంట్ అయ్యేటప్పుడు monthly salary, EL, APGLI insurance, GIS, PF closures లాంటి ఆదాయాలు ఉంటాయి. రిటైర్ అయిన తర్వాత పెద్ద మొత్తంలో వచ్చే మొత్తాలు ముఖ్యంగా gratuity, commutation, leave encashment, pension తదితరాలు ఉంటాయి. పై వాటిలో పన్ను చెల్లించాల్సినవి ఏంటంటే మంత్లీ శాలరీ, పెన్షన్, సర్వీస్ కాలంలో నగదుగా మార్చుకున్న ఈఎల్, వాటినైతే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే పై వాటిలో పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం లేనివి, అనగా పన్ను మినహాయింపు వచ్చేవి gratuity, commutation, leave encashment after retirement, APGLI insurance, GIS, PF closures తదితరాలు ఉంటాయి. వీటికైతే పన్ను నుంచి మినహాయింపు పొందవచ్చు. ఇక పన్ను నుంచి మినహాయింపు వచ్చేవి కదా అని గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఈ leave encashment, APGLI insurance, GIS, PF closures తదితరాలను ఆదాయంగా కొంతమంది అయితే ఈ ఫైలింగ్లో చూపరు. ఆ విధంగా వీటిని ఈ ఫైలింగ్లో చూపకపోవటం అనేది తప్పు. తప్పనిసరిగా వాటిని ఆదాయంలో కలిపి చూపి పన్ను మినహాయింపు ఆదాయాల కింద తగ్గింపులుగా నమోదు చేసుకోవాలి. కానీ పన్ను కట్టాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ ఫైలింగ్లో చూపినప్పుడు మనకి భవిష్యత్తులో ఈ పెద్ద మొత్తాలతో పెట్టుబడులు, గిఫ్ట్లు, ఆస్తుల కొనుగోలు, డిపాజిట్లు మొదలైనవి చేయటంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. ఈ ఫైలింగ్లో చూపకుండా ఉంటే ఈ విధంగా పెట్టుబడులు, డిపాజిట్లు పెట్టడంలో సమస్యలు ఎదురైనప్పుడు ఆదాయ పన్నుకు ఆన్సర్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు వచ్చినటువంటి ప్రతి రూపాయిని రికార్డెడ్గా ఆదాయంగా చూపి మినహాయింపులు పొందడం అత్యుత్తమం, శ్రేయోదాయకం మరియు సమస్య రహితం. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్కు లైక్ చేయండి. అదేవిధంగా మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, okay friends, thank you, thank you for watching my videos.